ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
వీనస్ కంపెనీ నాణ్యమైన ఉత్పత్తులను ఆవిష్కరిస్తూ 60 సంవత్సరాలుగా కస్టమర్ల మన్ననలను పొందుతున్న ఏకైక కంపెనీ అని Venus company regional senior manager, మాజీ ప్రొడక్ట్ హెడ్ ప్రియాంక తెలిపారు. ఆదివారం నెల్లూరులోని DR ఉత్తమ హోటల్లోని డీలర్లతో బిజినెస్ ప్రొడక్ట్పై అవగాహన సదస్సు నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, వీనస్ కంపెనీ 60 సంవత్సరాల చరిత్ర కలిగిన అతిపెద్ద కంపెనీ అన్నారు. కంపెనీలో అనేక రకాల నాణ్యమైన ఉత్పత్తులు ఇతర కంపెనీలతో పోల్చుకుంటే ఎంతో నాణ్యతతో కస్టమర్లు చేరువగా అనేక రకాల నూతన ఉత్పత్తులను ఆవిష్కరిస్తూ ప్రతి ఒక్కరికి అన్ని రకాల ఉత్పత్తులను అందిస్తున్నారన్నారు. కంపెనీ అందించే ఉత్పత్తులు నాణ్యమైన క్వాలిటీతో కూడిన ఉత్పత్తులన్నారు. వీనస్ కంపెనీ నెల్లూరు జిల్లా డీలర్ గిరిధర్ మాట్లాడుతూ, నెల్లూరు జిల్లాలో 30 సంవత్సరాల నుండి డీలర్గా పనిచేస్తున్నానన్నారు. ఈరోజు కంపెనీ డీలర్లతో నూతన ఉత్పత్తులపై అవగాహన కోసము సమావేశం ఏర్పాటు చేసిందన్నారు. అనేక కొత్త రకాల ఉత్పత్తులను ఆవిష్కరిస్తుందని, ప్రతి ఒక్కరూ వీనస్ కంపెనీ ఉత్పత్తులను వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ హెడ్ పవన్ కుమార్, జిల్లా డీలర్లు పాల్గొన్నారు.
హీరో గిరిధర్ గారు, ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. వాళ్ళకైనా మాకు కూడా ఉన్నాయా గిరిధర్ గారు?
Yes, my name is Arun Modi. I'm taking care of Bangalore and Vijayawada. I'm a regional manager. So Venus Water Heater is a 60 years company. So three generation is operating this company. <clears throat> And we are having a from 1 liter to 200 liters capacity. Is a major key feature is available for our product is a ceramic heating element is, which is our unique feature of ceramic heating element. <clears throat> And then additional safety feature is available for in our product is a thermostat and thermal cutout, and one more is a key feature is a multifunction valve. So that is a key feature of safety features. Okay, and then we provide for this customer oriented service also in time. So we provide for within a 24 hours a service provider to customer. That's it.
నమస్తే అండి, నా పేరు పవన్ కుమార్ అండి. నేను విజయవాడ బ్రాంచ్, ఏపీ బ్రాంచ్ చూస్తాను, ఆపరేషన్స్, సేల్స్ ఆపరేషన్. ఈ రోజు మనకి నెల్లూరులో 21వ తారీఖు సెప్టెంబర్ 2025 ఈ రోజున నెల్లూరు పట్టణంలో మనం డీలర్స్ అందరినీ కూడా పిలిచి ప్రోడక్ట్ అవగాహన మరియు మన కొత్తగా ఏర్పడబోయే న్యూ ప్రొడక్ట్స్ అరైవల్ దాని గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. వీనస్ 60 ఇయర్స్ ఓల్డ్ కంపెనీ అండి. ఈ made in India product first నుంచి కూడా ఇది made in India product. So durability కానీ, లాంగ్ సస్టైనింగ్ కానీ, మనకి మన్నిక ఎక్కువ. దీనికి చాలా మంది కస్టమర్స్ ఉన్నారు. ఆల్మోస్ట్ శ్రీకృష్ణ ఫ్యాన్ హౌస్ అందులో 300 మంది పైగా రిటైలర్స్ అందరూ ఉన్నారు. ఇక్కడ ఈ రోజున ఇక్కడ నెల్లూరు పట్టణంలో DR ఉత్తంలో డీలర్స్ మీట్ గెట్ టుగెదర్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మనకు కూడా వీళ్ళ సపోర్ట్ వల్ల కంపెనీ ఎవ్రీ ఇయర్ కూడా గ్రో అవుతూ ఉంది. Thank you.
నమస్కారం అండి. అది శ్రీకృష్ణ ఫ్యాన్ హౌస్, నెల్లూరు. మా 60 years old shop. We are Venus. మేము ఒక 30 సంవత్సరాల నుంచి డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. ఈ వాటర్ హీటర్స్ చాలా బాగుంటాయి క్వాలిటీ. సిరామిక్ ఎలిమెంట్స్ కానీ, అవుటర్ ఎలిమెంట్ వచ్చేది ఏ కంపెనీలో ఈ ప్రోడక్ట్ లేదు. ఒక వీనస్లోనే ఒక ఇన్నర్ వాటర్లో డిప్ కానీ ఎలిమెంట్ వస్తుంది. ఆ క్వాలిటీ కానీ, వారంటీస్ కానీ, సర్వీస్ కానీ చాలా బాగుంటాయి వీనస్ కంపెనీ.
Our Nellore district. So we carry the legacy of 60 years, and we are the only company which is in-house made water heaters made in India for our customers based on their needs. And we have the, as Arul sir and Pavan sir said, and Giri sir said, so we have safety features like multifunction valve, thermal cutout, and thermostat. So we have planned for further improvisations in our current water heaters. Thank you.